తులారాశి వారికి చేస్తున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కార్యానుకూలత క్రమేణా పెరుగుతుంది. నూతన ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు ఆఖరి నిమిషంలో మార్పులకి కారణమవుతాయి. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరాస్తిని అమ్మటం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రాన ఉంటాయి. మంచి స్థలం అయినప్పటికీ, మంచి ప్రదేశంలో ఉన్నప్పటికీ, మంచి ధర పలుకుతున్నప్పటికీ ఏ ప్రయోజనము లేక రూపాయికిస్తావా పావలాకిస్తావా అని ఈ మధ్యవర్తుల పోరు, ఈ వ్యవహారాలతో సతమతం అవటం, చికాకు పడడం అనేది సంభవిస్తుంది. అన్ని బాగున్నప్పుడు మనం ఎందుకు అమ్ముకోలేకపోతున్నాము? ఈ రకమైనటువంటి పరిస్థితి మనకేనా లేకపోతే పక్కనున్న వాళ్ళకు కూడా ఇదే రకంగా ఉందా అని ఆలోచనలు, కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, వ్యవహారాలను చక్కబెట్టే విధంగా మీ యొక్క ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూటింగ్ అనేది జరుగుతుంది. మంచి మార్పుల్ని, ఉత్సాహాన్ని తీసుకురాగలుగుతారు. అంటే వేరే వాళ్ళ మీద ఇప్పటి వరకు బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళకు పని అప్పగించాము, కానీ ఈ రోజున వాళ్ళు చెయ్యట్లేదేమో అన్న ఆలోచన కావచ్చు, అనుమానమే కావచ్చు, మనలో కదలికకి, మనలో మార్పుకి కారణమవుతుంది. ఖచ్చితంగా సద్వినియోగపరుచుకోండి. ఎవరో ఏదో చేయనంత మాత్రాన మనకి చేతగాక కూర్చున్నాము అన్న ముద్ర మాత్రం వేయించుకోవద్దు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. ఇదే విధంగా నూతన విద్య వ్యవహారాలలో కూడా అనేక రకాల మార్పులు ఏర్పడతాయి. మనకి మంచి అవకాశం వచ్చినప్పటికీ చుట్టుపక్కల పరిస్థితులు బాలేక మనం వెనుదిరగవలసినటువంటి మార్పులు ఆ విధంగా ఉండవచ్చు. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు, చిన్న చితక పరిష్కారాలు చేసుకుంటే తిరిగి మనం ఉండగలుగుతాము, మార్పులు ఏర్పడతాయి. ఏ విషయంలో కూడా తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, వెనకడుగు వేయొద్దు. టీ టిఫిన్ సెంటర్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. నాలుగు మెట్లు పైకెక్కి కొన్ని నూతన ఆలోచనలని ప్రవేశపెట్టి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఉన్న సరుకు అమ్ముడుపోవడానికి విస్తృత ప్రయత్నాలు చేయగలుగుతారు. విజయాన్ని అందుకుంటారు. నష్టపోకుండా ద్రవ్యాన్ని అమ్ముకోగలిగితే చాలు అన్న మీ టార్గెట్ ఏదైతే ఉందో ఆ కల నెరవేరుతుంది. స్త్రీలకు ఈ వారం ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా నూతన అవకాశాలు, ఒప్పందాలు అనుకూల దిశలో ఉంటాయి. మీరు చేసే ప్రతి పనికి వంకర పెట్టే వాళ్ళు ఉన్నట్టే మిమ్మల్ని గుర్తించే వాళ్ళు కూడా ఖచ్చితంగా తారసపడతారు. ఆలస్యమైనప్పటికీ ఏమాత్రం ఇబ్బంది లేదు. మీ యొక్క విధానాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వదిలిపెట్టద్దు. అక్కర్లేనటువంటి అసందర్భమైనటువంటి ఈ యొక్క ప్రచారాలు లేదా సిఫార్సులకు మాత్రం లొంగి ప్రవర్తించద్దు. ఎవరెన్ని చెప్పినా ఎంత ఒత్తిడి చేసినా వీటికి దూరంగా ఉండండి. కావాలంటే పది రోజులు సిక్ లీవ్ పెట్టి వాళ్ళ నుంచి మీరు తప్పించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఉత్తరుత్తర మాత్రం వీళ్ళకి ఇప్పుడు లొంగి మనం ఏదైనా పని చేసి పెడితే రేపొద్దున వీళ్ళ ద్వారానే మనకి ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఈ విషయాలలో జాగ్రత్త వహించి నిర్ణయం తీసుకోండి. సంతానంలో వస్తున్న మార్పులని గ్రహించి నెమ్మదిగా వాళ్ళకి నచ్చజెప్పే విధానం మంచికి దారితీస్తుంది. కుటుంబం యొక్క ఐక్యత మరింతగా పెరుగుతుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు లేత నీలం రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. వివాహం కాక ఇబ్బందులు పడుతున్న వారు బృహుపాష్పత హోమాన్ని జరిపించండి. శివానుగ్రహంతో కార్యక్రమాలు నెరవేరుతాయి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.